Gowru Charitha Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కేసీ కెనాల్ మన రాష్ట్రంలోనే అతి పురాతనమైన ప్రాజెక్ట్ అధ్యక్ష. కేసీ కెనాల్ కింద అధ్యక్ష దాదాపు 2,65,000 ఎకరాలకు సాగునీరు అందిస్తుంది అధ్యక్ష. అలాగే Kurnool, కడప పట్టణాలకు సాగునీరుతో పాటు అనేక గ్రామాలకు కూడా త్రాగునీరు కూడా సరఫరా చేస్తుంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, 200 కిలోమీటర్లు దూరంగా ఉండే తుంగభద్ర డ్యామ్ ద్వారా కానీ సుంకేసుల బ్యారేజ్ ద్వారా కానీ నీటి కేటాయింపులు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ సుంకేసుల బ్యారేజ్ ద్వారా కేవలం 1.2 TMC capacity మాత్రమే నీళ్లున్నాయి అధ్యక్ష. ఇది Kurnool పట్టణానికి త్రాగునీటి అవసరాలకు మాత్రమే సరిపోతుంది అధ్యక్ష. ఈ కేసీ కెనాల్కు 32 TMC నీటి కేటాయింపులు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ కేటాయింపులు చేయడం జరిగింది అధ్యక్ష. మారు దురదృష్టం ఏమిటంటే అధ్యక్ష, నీటి కేటాయింపులు నిల్వ చేసుకోవడానికి అధ్యక్ష, నిల్వ చేసుకొని వినియోగించుకోవడానికి తుంగభద్ర నదిపై ఒక్క రిజర్వాయర్ కూడా లేదు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, అనంతపూర్ జిల్లాకు కూడా హెచ్ఎల్సికి 10 TMC water divert చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల అధ్యక్ష మా కేసీ కెనాల్ రైతులకు ఖరీఫ్లో కూడా సకాలంలో నీరు అందించలేని పరిస్థితుల్లో, దయనీయమైన పరిస్థితుల్లో మేము ఉన్నాం అధ్యక్ష. ఉమ్మడి రాష్ట్రంలో శ్రీశైలం ప్రాజెక్ట్ నీటిని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీరు విడుదల చేసేవారు అధ్యక్ష. రాష్ట్ర విభజన అయిన తర్వాత అధ్యక్ష, ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీటిని వదలమని అడిగినప్పుడు అధ్యక్ష, తెలంగాణ ప్రభుత్వము నీటి కేటాయింపులు లేవని అబ్జెక్షన్ తెలుపుతుంది అధ్యక్ష. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే కేసీ కెనాల్ కింద ఉండే 2,65,000 ఎకరాలకు సాగునీరు, అలాగే Kurnool, కడప జిల్లాలకు తాగునీరు తీర్చడానికి 2019 ఫిబ్రవరి 21న మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష 20 TMCలు నిల్వ చేసుకునేలాగా నిల్వ చేసుకునే సామర్థ్యం కల గుండ్రేవుల రిజర్వాయర్ను పరిపాలన అనుమతులు ఇచ్చి 2,800 కోట్లతో వెంటనే టెండర్లు కూడా పిలవడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, 2019 మార్చి 2వ తేదీన కూడా అధ్యక్ష కోడుమూరు పట్టణంలో గుండ్రేవుల రిజర్వాయర్కు శిలాఫలకం కూడా వేయడం జరిగింది అధ్యక్ష మన ముఖ్యమంత్రి గారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధ్యక్ష రివర్స్ టెండర్తో దీన్ని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. రైతుల నుంచి విపరీతమైన వ్యతిరేకత రావడం వల్ల ప్రయారిటీ ప్రాజెక్టుగా ఏర్పాటు చేస్తామని అప్పుడు గత ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, గత ప్రభుత్వంలో హామీ అయితే ఇచ్చారు కానీ 5 ఏళ్లలో నయా పైసా నిధులు కూడా వాళ్ళు నిధులు కేటాయించలేదు. లోకేష్ బాబు గారు మా Kurnool జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ గుండ్రేవుల రిజర్వాయర్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పత్తికొండ నియోజకవర్గానికి వచ్చి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.
మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపడితేనే తెలంగాణ ప్రభుత్వంతో చర్యలు జరిపి ఏదైతే కృష్ణా రివర్ మేనేజింగ్ బోర్డు ద్వారా అనుమతులు లభించేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు వరద జలాలను కూడా వినియోగించుకొని ప్రాజెక్టులను నిర్మించాలని మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష. అటువంటిది అధ్యక్ష, ఈ గుండ్రేవుల రిజర్వాయర్కు నికర జలాలు ఉన్నాయి అధ్యక్ష. నికర జలాలు కేటాయించడం ఉంది అధ్యక్ష. అందువల్ల ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి కేంద్ర ప్రభుత్వం సాయం తీసుకొని నిర్మాణాలు చేపట్టడానికి త్వరితగతిన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
మీరు ఎప్పటిలోగా